Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను రోడ్ సైడ్ చికెన్ కబాబ్ అయితే చేయబోతున్నాను అనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. అలాగే చూసి వెళ్ళకుండా లాస్ట్లో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు నేను రోడ్ సైడ్ కబాబ్ అయితే చేయబోతున్నాను కదా, ఈ స్టైల్లో చేశారంటే అచ్చం టేస్ట్ అలాగే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ప్రాసెస్ అంటే చూసేద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. మీకు అంత పెద్ద పెద్ద ముక్కలు అవసరం లేదు, మాకు చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు 2 స్పూన్స్ కబాబ్ పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఎగ్లో వైట్ ఎగ్ వేసేసుకోండి. ఎల్లో మాత్రం పక్కకు తీసేసి పెట్టుకోండి, ఎల్లోది అవసరం లేదు. మీరు కేజీ చికెన్ తీసుకుంటే ఎల్లో కూడా వేసేసుకోండి. నేను హాఫ్ కేజీ కాబట్టి వైట్ ఎగ్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు మనకు టేస్ట్ తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకుంటున్నా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలన్నమాట. ముక్కలు బాగా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎగ్ ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. హాఫ్ అన్ అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని పక్కకు తీసేసి ఈ కబాబ్ రూమ్ టెంపరేచర్ వచ్చాక బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాక దీంట్లోకి మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ మొత్తం దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడే చెప్తున్నా, లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో ఉడికిస్తే కొంచెం లోపల సరిగ్గా ఉడకదనమాట, మసాలా కొంచెం పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉడికిస్తే బాగా మసాలా బాగా ఉడుకుతుంది, పీసెస్ కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. రోడ్ సైడ్ ఎక్కువగా తినడం కంటే ఇంట్లో చేసుకొని చక్కగా తినడం చాలా బెటర్ అండి. ఎందుకంటే బయట ఆయిల్ వాడినదే వాడుతూ ఉంటారు ఆయిల్, దానివల్ల మనకి ఫేస్ మీద పింపుల్స్, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా చాలా వస్తాయి. అందుకని మీరు కూడా ఇంట్లో చక్కగా ఇలా చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీంట్లోకి మీరు ఇంకా కావాలంటే గరం మసాలా వేసి కలిపేటప్పుడు గరం మసాలా కూడా వేసి కలుపుకోవచ్చు అనమాట. నేను స్కిప్ చేశాను, అవసరం లేదని. చూడండి ఇలా బాగా ఉడికాక పక్కకు తీసేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా. నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఇలా ఆయిల్ మొత్తం బాగా అక్కడే వదిలేసేయాలన్నమాట, బాగా అల్లాడించాలి. చూడండి, మళ్ళీ మిగిలిన పీసెస్ మొత్తం ఆయిల్లోకి వేసేసుకొని వాటిని కూడా అలాగే బాగా ఉడికించుకోవాలన్నమాట. చాలామంది ఎక్కువగా బయట తినడానికి ఇష్టపడతారు. ఎక్కువగా బయట తినకండి, హెల్త్ పాడవుతుంది. ఇలా లాస్ట్ మీరు ఫస్ట్నే వేయకండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు. లాస్ట్ అన్ని పీసెస్ అయిపోయినాక ఇవే లాస్ట్, ఇంకా వేరే పీసెస్ లేవు ఇంకా అని చెప్పినప్పుడు ఇవే లాస్ట్ అన్నప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, అయిపోయి ఇవే లాస్ట్. ఇంకా వీటిని చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. చూడండి చూడండి, మీ దగ్గర నాకు మైనస్ ఉంది అందుకని నేను అది తింటున్నా. మీకేమన్నా టమోటా సాస్ అవి ఉంటే అవి కావాలంటే దాంట్లో మీరు అద్దుకొని తినచ్చు. నాకైతే ఇలా అయినా పర్లేదు. నేను లెమన్ పెట్టలేదు, ఇంకా లెమన్ పెట్టుకొని టమోటా సాస్ పెట్టుకొని లేకపోతే మైనస్ పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఓకే గైస్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ గైస్, ఇష్క్యూల్.